Hi friends, welcome to our channel. Today మన టాపిక్ రీజనింగ్ అండి, క్యాలెండర్ కీ పాయింట్స్. మీలో ఆల్రెడీ కొంతమంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, రెండు వేల మూడవ సంవత్సరం సోమవారంతో మొదలైతే అదే సంవత్సరం ముగిసే రోజు. ఎక్స్ప్లెనేషన్ అంటే, సాధారణ సంవత్సరం ఏ డేతో స్టార్ట్ అవుతుందో సేమ్ డేతో ఎండ్ అవుతుంది, ఏ ఇయర్ అయినా కావచ్చు. అదే లీప్ ఇయర్ అయితే మండేతో ఇయర్ స్టార్ట్ అయితే ట్యూస్డేతో ఇయర్ ఎండ్ అవుతుంది, ఎందుకంటే ఫిబ్రవరిలో ఒక డే ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి. రెండు వేల మూడవ సంవత్సరం సోమవారంతో మొదలైతే అదే సంవత్సరం ముగిసే రోజు సోమవారం. Next question, fifteenth August two thousand sixteen fifteenth August two thousand sixteen సంవత్సరంలో మండే అయితే అదే fifteenth August two thousand seventeen ఏ డేలో వస్తుంది అనేది ఆన్సర్ చూసుకుంటే ట్యూస్డే. ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, సాధారణ సంవత్సరం అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ అన ఆగస్ట్ ఫిఫ్టీన్ మండే అయితే two thousand seventeen August fifteenth అనేది ట్యూస్డే అవుతుంది, అంటే నెక్స్ట్ డే అవుతుంది. అదే లీప్ ఇయర్లో అయితే యాక్చువల్ డేస్కి ప్లస్ టూ డేస్ యాడ్ చేసుకోవాలి లీప్ ఇయర్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్, మండే అంటే ట్యూస్డే, సో లీప్ ఇయర్ అయితే మన ఆన్సర్ వెనస్డే వస్తుంది. ఈ క్వశ్చన్స్ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. లీప్ ఇయర్ అయితే యాక్చువల్ డేస్కి టూ డేస్ యాడ్ చేస్తే మన ఆన్సర్ వస్తుంది. రెండు వేల మూడవ సంవత్సరంలో సోమవారం మొదలైతే అదే సంవత్సరం ముగిసే రోజు. రెండు వేల మూడనే కాదు, ఏ ఇయర్ అయినా ఏ డేతో అయితే స్టార్ట్ అవుతుందో అదే డేతో ఎండ్ అవుతుంది. లీప్ ఇయర్ అయితే ఒక డే ఎక్స్ట్రా అవుతుంది, అంటే మండేతో స్టార్ట్ అయితే ట్యూస్డేతో ఎండ్ అవుతుంది, ట్యూస్డేతో స్టార్ట్ అయితే వెనస్డేతో ఎండ్ అవుతుంది లీప్ ఇయర్ అయితే. ఈ సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏ డే వస్తుందో నెక్స్ట్ ఇయర్కి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది ఆ నెక్స్ట్ డే వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకుంటే ఆన్సర్ ఈజీగా చేయొచ్చు. Thank you for watching friends.